హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Swathi Kasireddy Vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి హౌస్ క్లీనింగ్ వ్లాగ్ అండి. నేను ఎవ్రీ మంత్ క్లీన్ చేసుకుంటాను. ప్రతిసారి పీరియడ్స్ అయిపోయినమ్మటే నీట్గా బూజులు అవన్నీ కొట్టేసుకుంటాను. కానీ ఇంకా మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, ఎలాగో పీరియడ్స్ అయిపోయాయని చెప్పి డీప్ క్లీన్ చేసుకుందాము పండక్కి అని చెప్పి ఇక్కడ ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. పెద్దగా దుమ్మే ఉండదు, ఎందుకంటే ప్రతిసారి మంత్ మంత్ క్లీన్ చేస్తుంటాను. మళ్ళీ ఎప్పుడైనా నాకు మధ్య మధ్యలో ఇట్లా బూజు అలాంటివి కనిపించినప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను. చేసుకుంటాను కాబట్టి నాకు పెద్దగా ఇది ఏముండదు, ఈజీగానే అయిపోతుంది. నేను పెట్టుకోవడం కూడా నైట్ 6, ఈవినింగ్ 6 అప్పుడు స్టార్ట్ చేశానండి సర్దుకోవడము. అప్పటిదాకా ఖాళీ కూర్చున్నాను. ఇంకెప్పుడు అప్పుడు అనిపించింది చేసుకుంటే పని అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా అంటే తోమేది ఇట్లా ఏం పెట్టుకోలేదండి నేను. లాస్ట్ టైం కార్తీక మాసం అప్పుడు తోముకున్నాను, అవన్నీ నీట్గానే ఉన్నాయి. ఇంకా పెద్దగా ఇదేం లేదు. కింద పేపర్స్ మార్చుకొని నీట్గా సర్ఫ్ వాటర్తో తుడిచి డ్రై క్లాత్తో తుడిచేసుకుంటే నీట్గా ఉంటుంది అని చెప్పి ఇంకా తొందరగానే అయిపోతుంది అని చెప్పి స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడైతే అదే చేస్తున్నాను. మా బెడ్రూమ్లో నేను ఏదైనా బెడ్రూమ్లోనే పెట్టుకోవాలండి. మా కిచెన్ ఏంటంటే చాలా చిన్నది, అందుకని ఇక్కడే అన్నీ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం రెండు చేతులు ఇట్లా చేయి చాపితే ఇట్లా ఇట్లా అంత అంత చిన్నగా ఉంటుంది కిచెన్. దాంట్లో కూడా కౌంటర్ టాప్ అంత ఇంక్లూడ్గా అంత స్పేస్ ఉంటుంది, అంత ఎక్కువ ఉండదు. దానికోసమని నేను మిక్సీ కానీ గ్రైండర్ కానీ అన్నీ బియ్యము ఇలాంటివన్నీ బెడ్రూమ్లోనే, మనము గ్రాసరీస్ కానీ అవన్నీ బెడ్రూమ్లోనే పెట్టుకోవాలి నేను. మాకు యాక్చువల్లీ మేము ఉండే ఇల్లు చాలా స్టెప్స్ చాలా చిన్నగా ఉంటాయండి. ఇంకా అందుకని మేము బీరువా ఇలాంటివి ఏం కొనుక్కోలేదు. మేము ఫస్ట్ చేరినప్పుడు కూడా ఫ్రిడ్జ్ తెస్తే ఫ్రిడ్జ్కి అంతా ఒత్తుకొని అట్లా అయిపోయింది. అందుకని ఇంకా బీరువా కొనలేదు. ఎలాగో మనకు ఇది పట్టదు కదా, తెచ్చినా కూడా ఏదో ఒకటి నలిగిపోతూ ఉంటుంది అని చెప్పి మేము కొనలేదు. ఇంకా మాకు బట్టలు పెట్టుకోవడానికి మనం డిమార్ట్లో ఇక ఐకియాలో డబ్బాలు ఉంటాయి కదా, ఇంక వాటిని తెచ్చి వాటితోనే పనిగా చేస్తున్నాయి ప్రస్తుతానికి. ఈ ఇంటికి రావడం అయితే ఫస్ట్ అసలు నాకు ఇష్టమే లేదండి. ఇల్లు నాకు నచ్చలేదు యాక్చువల్లీ, చిన్నగా ఉందని చెప్పి. బెడ్రూమ్ ఒక్కటి పెద్దగా ఉంటుంది, హాలు కిచెను కొంచెం చిన్నగానే ఉంటాయి. కిచెన్ అయితే మరీ చిన్నగా ఉంటుంది. అందుకని ఫస్ట్ చూసినప్పుడు వద్దని చెప్పాను మా వారికి. యాక్చువల్లీ మేము ఫస్ట్ బెంగళూరులో ఉండేవాళ్ళం. మాకు మ్యారేజ్ అయినప్పుడు 1.5 ఇయర్ ఉన్నాం బెంగళూరులో. తర్వాత నాకు మా పెద్ద బాబు పుట్టాక మేము హైదరాబాద్కి వచ్చేసాము. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడే ఇక్కడికైతే చేంజ్ అయిపోయాడు మా వారు. తర్వాత మేము వచ్చాము. మేము ఫస్ట్ ఇల్లు మాకు దొరకలేదు, ఏదో ఒకటిలే అని చెప్పి ఒక చిన్నది చూసామండి. అది అసలు మరీ బూత్ బంగ్లా లాగా ఉంటుంది. ఒక 2 మంత్స్ ఉన్నాము దాంట్లో. మా పిల్లోడైతే అసలు విపరీతంగా ఏడ్చేవాడు దాంట్లో, ఇది లేకపోయేవరకు వెంటిలేషను. సరేలే అని చెప్పి ఏదో ఒకటి మారాలని చెప్పి మా వారు, ఇది కొత్తది మేము వచ్చినప్పుడు అప్పుడే కట్టారు వాళ్ళు, ఆ రోజే పాలు పొంగిచ్చున్నారు. ఇంకా సరేలే అని చెప్పి మనం తర్వాత ఏదో ఒకటి 2 BHK తీసుకొని మారిపోదాంలే, ఇది ప్రస్తుతానికి ఇది బాగుంది కదా, మనం ముగ్గురమే కదా అని చెప్పి చేరాము. చేరిన తర్వాత ఇంకా మా చిన్నోడు కూడా ఈ ఇంట్లోకి వచ్చాకే పుట్టాడు. అలా అలా చాలా రోజులు అయిపోయింది, గడిచిపోయింది. ఇంక దీనికి అలవాటు పడిపోయినాము. ఇక్కడ నుంచి వెళ్ళాలనిపించలేదు. ఇక చూసినాం మధ్యలో 2 BHK అడ్వాన్సులు కూడా ఇచ్చినాం, కానీ ఇంకా నాకు వెళ్ళబుద్ధి కాలేదు. మా వారు పోదాంపా నీకు ఇష్టం లేదన్నావు కదా అన్నారు. ఇంకా ఎందుకో యాక్చువల్లీ ఎందుకంటే అండి, ఈ ఇంటి ఓనర్స్ చాలా మంచి వాళ్ళు, ఏది పట్టించుకోరనమాట. మనం ఎట్లున్నా ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు, ఇంట్లోకి వచ్చి అట్లా ఇట్లా చేస్తున్నారా అట్లా చేస్తున్నారా అది దాన్ని అట్లాంటివి ఏమి ఉండవు అనమాట. చాలా మంచి వాళ్ళు. మాకంటే ముందు వచ్చిన వాళ్ళు 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు 18 సంవత్సరాలు అలా ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు. అందుకని మనకు కావాల్సింది ఇంటి ఓనర్స్ మంచిగా ఉండాలి కదా. వాటర్ విషయంలో కానీ ఇలాంటి విషయాలలో మాకు ఏది ఇబ్బంది పెట్టలేదు ఇప్పుడు. అందుకని ఇక్కడే ఉండిపోయాము. ఇంక పోతే ఇల్లు కొనుక్కొని వెళ్ళిపోవాలి, ఇంక అప్పటిదాకా ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాము. ఇంకా ఇక్కడైతే ఇంకా మా వారు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారండి, మా పిల్లలు మా వారు అందరూ. ఈ వీళ్ళు నేను చేసుకుంటా ఉంటే మొన్న ఈ హాల్ కూడా మేము మొన్ననే అంత 1 వీక్ 2 వీక్స్ ముందు అంత క్లీన్ చేశాను. పెద్దగా ఏం లేదు డస్ట్, ఊరికి అలా అలా అని తుడిచేసాను. డస్ట్ కూడా ఏం లేదు, చెత్త కూడా ఏం రాలేదు. ఇంకా ఏదో ఆ దుమ్ము ఉంటుంది బూజు ఉంటుంది ఎక్కడన్నా అని చెప్పి తుడిచేసాను. బెడ్రూమ్లో కిచెన్లో పెద్దగా ఏముండదు కానండి దుమ్ము. మరి హాల్లో అయితే మాకు ఏంటంటే ఇక్కడ అంత లారీలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి, గ్లాస్ ఫ్యాక్టరీ. ఆ రోడ్ అంతా ఇంకా దుమ్మంతా మాకు రోడ్డుకే ఉంటుంది. మా దుమ్మంతా ఇంకా వస్తూ ఉంటుంది ఎక్కువ. ఆ హాల్లో ఒక్కటి దాంట్లోనే ఎక్కువ దుమ్ము ఉంటుంది. నేను ఎవ్రీ వీక్ క్లీన్ చేస్తానే ఉంటా, చేసినా కూడా ఎప్పుడు ఇంకా ఆడ దుమ్మే ఉంటుంది, బూజు తక్కువ ఉంటుంది. ఎంత దుమ్ము అండి. ఇప్పుడు తుడిచినా కొద్దిసేపు చూస్తే హాల్లో ఒక్కదాంట్లో, మళ్ళీ బెడ్రూమ్లో కిచెన్లో అంత పెద్దగా ఏమి ఉండదు, ఓన్లీ హాల్లోనే. ఇంకా ఇప్పుడు చూడండి, నేను ఈడ అన్నీ క్లీన్ చేసేసుకొని బెడ్షీట్లు అన్నీ వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మా వాడు పైకి ఎక్కుతాడా, మట్టి కాళ్ళతోనే కిందకి ఎక్కుతాడు, కాలు కడుక్కొని వచ్చి ఎక్కురా అంటే అట్లెక్కను ఇట్లెక్కను ఎగిరి దుమ్ముకను అన్నీ ఇట్లా చేస్తూ ఉన్నాడు ఎదవ. ఏమన్నా కొట్టినమా ఒక దెబ్బ వేసినాం అనుకో, చంపేయండి నన్ను, మీరు చంపేయండి, నన్ను చంపేస్తే మీరు బాగుంటారులే అంటాడు. ఈ డైలాగ్ వేస్తాడు ఎప్పుడు. మా పెద్దోడు సైలెంట్గానే ఉంటాడు, కానీ వీడే ఎక్కువ నాటి బాయ్ అండి. ప్రతి కొన్ని అన్నీ ఏమన్నా కొంగిరోడు యాక్చువల్లీ చెప్పాలంటే, కొంగిరి కొంగిరి మాటలన్నీ మాట్లాడి నవ్విస్తూ ఉంటాడు ఊరికి. అక్కడ కూడా చూడండి, నేను వద్దురా నేను ఎత్తుకుంటారా అంటే విననే వినడు. ఇక్కడ ఇంకా వాడిని కొట్టబోయి ఆగానని ఎందుకు వీడియో తీస్తున్నానని కొట్టడం ఆపావా, అయితే రోజు వీడియో తీయాలని అంటున్నాడు. అందుకని నవ్వుతున్నాను మా వారు అలా అంటుంటే.
కొడతానండి నేను బాగానే అతి చేస్తే. మేము మరీ గోములు ఏం పెట్టను, గోములు పెట్టే దగ్గర గోములు పెడతాను, కానీ గారాబం చేసే దగ్గర కొట్టే దగ్గర కొడతాను బాగానే. ఇక్కడ చూడండి, వాడు చేత కాకపోయి నేను ప్రతిదానికి చేయి దూరుతాడు వచ్చి. ఇంకా అదైతే ఇంక ఎత్తేసేసుకొని క్లీన్ చేసుకునే వరకు నాకు స్టార్ట్ చేసిందే ఈ 6 కదా ఈవినింగ్. ఇంకా అన్నీ సర్దేసుకొని అన్నీ చేసేవరకు 11:30 అయిపోయిందండి. మధ్యలో మళ్ళీ పిల్లలకి తినిపించుకోవడం అవన్నీ చేశాను కదా, ఇంకా అందుకని లేట్ అయిపోయింది. మామూలుగా అదొక్కటి సర్దుకొని ఉంటే తొందరగానే చేసుకునేదాన్నేమో. ఇంకా అయిపోయాక ఇంకా వాళ్ళని పడుకోబెట్టి తినిపించేసి ఇంకా నేనైతే ఇంట్లో కిచెన్లో అంట్లు ఉన్నాయి అవన్నీ తోమేసుకున్నాను. ఇంకా తోమేసేసుకొని ఇంకా పడుకుని అన్నీ క్లీన్ చేసుకున్నాక ఇంకా ఇల్లు అయితే భలే ప్రశాంతంగా అనిపించిందండి. చూడండి ఎంత నీట్గా అనిపించిందో. ఇంకా నేను ఎక్స్ట్రా కూడా ఏం పెట్టనండి, అన్నీ అక్కడెక్కడ పెట్టేస్తూ ఉంటాను, దాచిపెడతా ఉంటాను. ఇంకా ఇది ఒక్కటి ఉండింది, బట్టలు కూడా ఒక్కటి సర్దుకోవాల్సి ఉండింది, అది ఒక్కటి సర్దిద్దామని చెప్తే ఇంకా అది అప్పుడు పెట్టుకుంటే అవ్వదులే అని చెప్పి ఇంకా మరుసటి రోజు అయితే సర్దాను. అది సర్దుకుంటే నేను ఎక్స్ట్రాగా పొట్టైన బట్టలన్నీ ఇంకా మా ఇంట్లో కసు కొట్టడానికి వస్తుందండి. ఆమె ఆ మనవడు ఉన్నాడు, ఆమెకి ఇచ్చేస్తాను. కొత్త కొత్త వేయండి మా వాళ్ళకి అన్నీ ఎక్కువ చిన్నగా మా పిల్లలవి, నేను ఎక్కువ రోజులు కూడా వేయను. ఈ ఒక అప్పటికి సరిపోయేటట్టే తెచ్చుకుంటాను నేను, మరీ 2-3 సంవత్సరాలకు సరిపడా అలా తెచ్చుకోను. అందుకని మా వాళ్ళకి పొట్టయిపోయినామంటే ఇక నేను ఆంటీకి ఇచ్చేస్తాను. అట్లా ఎన్ని ఇచ్చానో నేను. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you for watching. ఇంకో.